పలుమరు సజ్జనుండు ప్రియ భాషలే పల్కు కఠోర వాక్యముల్ పల్కడు ఒకానొకప్పుడవి పల్కిన కీడుకు గాదు నిక్కమే. చలువకు వచ్చి మేగుడొక జాడను తాన్వడగన్ల రాల్పినన్ శిలలకు నోటు వేగిరమే శీతల నీరముగాక భాస్కరా. పలుమరు సజ్జనుండు ప్రియ భాషలే పల్కు కఠోర వాక్యముల్ పల్కడు ఒకానొకప్పుడవి పల్కిన కీడుకు కాదు నిక్కమే. చలువకు వచ్చి మేగుడొక జాడను తాన్వడగన్ల రాల్పినన్ శిలలగు నోటు వేగిరమే శీతల నీరముగాక భాస్కరా. ఇప్పుడు మనం ఈ పద్యానికి ప్రతిపదార్థం చూసుకుందాం. పలుమరు సజ్జనుండు, పలుమరు సజ్జనుండు అంటే అనేక పర్యాయములు చాలాసార్లు మంచివాడు, ప్రియభాషలే పల్కు మంచి మాటలే మాట్లాడతాడు, మనసు నొప్పించకుండా మంచి మాటలే మాట్లాడుతారు. కఠోర వాక్యముల్ పలుకడు, కఠినమైన మాటలు మాట్లాడడు. ఒకానొకప్పుడవి పల్కిన ఆ కఠినపు మాటలు ఏదొక సమయంలో పలికిన కీడుకు కాదు నిక్కమే, అవి కీడు చేయడానికి కాదు, హానికరం చేయడానికి కాదు, వాడు నిజమే మాట్లాడతాడు. ఎలాగైతే చలువకు వచ్చి చలువకు వచ్చి మేగుడొక జాడను, చలువకు వచ్చి అంటే చల్లదనమునకు వచ్చి వర్షం కురిపించడానికి వచ్చి మేగుడు మేఘము తాన్ వడగండ్ల రాల్పినన్, ఒక జాడను తాన్ వడగండ్ల రాల్పినన్, ఒక్కచోట వడగండ్లను రాల్పితే, మంచుగడ్డల్లాంటి వడగండ్లను రాల్పితే శీతల నీరముగాక భాస్కరా, చల్లనైన నీరుగా మారుతాయి కానీ అవి రాళ్ళలాగా అలానే ఉండవు కదా. అవి ఒకవేళ రాళ్లను రాల్చినా అవి చల్లనైన నీరుగా మారుతాయి కానీ రాళ్ళుగా అవుతాయా ఏమిటి? దీని యొక్క భావం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓ భాస్కర, ఓ సూర్యుడా, మేఘము కురియుటకు వచ్చి చల్లబడి ఒకసారి వడగండ్లను రాల్చినను అవి ఎలా రాళ్ళు కాకుండా వెంటనే నీరుగా మారిపోతాయో అలాగే మంచివాడు కూడా ఒకప్పుడు ఒక్కొక్కప్పుడు కఠినపు మాటలు మాట్లాడినా వాటి వల్ల ఎవరికి కీడు కాదు.
సామాన్యంగా మంచివాడు చాలాసార్లు మంచి మాటలే మాట్లాడతాడు, కఠినమైన మాటలు మాట్లాడడు కదా అని దీని యొక్క భావం. Okay, thank you friends. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you, thank you so much.